అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కరుణ, అల్హమ్దులిల్లా. సోదరులారా, సోదరీమణులారా, మనందరినీ కూడా రమదాన్ నెలలో మొదటి జుమ్మాలో అల్లాహ్ యొక్క ఆరాధన చేసేందుకు గాను ఈ మస్జిద్లో హాజరయ్యే భాగ్యాన్ని అల్లాహ్ మనందరికీ ప్రసాదించాడు. సోదరులారా, సోదరీమణులారా, రమదాన్ నెల అనగానే అత్యధికంగా మనం రమదాన్ గురించి ఖురాన్ యొక్క వాక్యాలు వింటాము, రమదాన్ గురించి దైవ ప్రవక్త వారి యొక్క బోధనలు వింటాము. అయితే విషయం ఏమిటి అంటే, ఇక్కడ ఎవరైతే మస్జిద్ యొక్క ఇమాములు ఉంటారో వారు ఒక విషయాన్ని బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, రమదాన్లో కేవలం రమదాన్ గురించి మాత్రమే చెప్పకుండా రమదాన్తో పాటు మిగతా 11 నెలలు జీవితం ఎలా గడపాలి అనేటువంటి విషయాన్ని అత్యధికంగా ప్రాధాన్యత ఇస్తూ ఈ రమదాన్ యొక్క మాటలు మాట్లాడాలి. లేకపోతే ఏమవుతుందంటే, కేవలం రమదాన్ వరకు మాత్రమే మేము ముస్లింలమండి, రమదాన్లో మేము ప్రతి చిన్న విషయం కూడా గురువు గారికి నిద్ర నాశనం చేశానని అడిగి తెలుసుకుంటామండి, కానీ రమదాన్ వెళ్ళిపోతే మిగతా 11 నెలలు మాత్రం మా ఇష్టానుసారం బ్రతుకుతామండి అన్నట్టుగా మన ముస్లిం సమాజం యొక్క కొందరి ఆచరణ మనకు చూపించేస్తుంది. ఎందుకంటే బండి మీద వస్తున్న ప్రొద్దున్న వస్తూ ఉంటే ఒక ఫోన్ వచ్చింది, ఏంటని ఎత్తా అంటే అల్లా దయా అల్హమ్దుల్లా ఇయర్ ఫోన్స్ పెట్టుకోకుండా రాను నేను జర్నీలో, ఎవరన్నా ఫోన్ చేస్తే ఇబ్బంది అవ్వకూడదని. ఫోన్ ఎత్తితే ఏమన్నారంటే, అస్సలాము అలైకుం అఫ్రోజ్ భాయ్, అఫ్రోజ్ భాయ్ నేను పరాయి ఆడవాళ్ళు ఎదురుగా వచ్చారు షాప్లోకి, నేను అనుకోకుండా వాళ్ళ ముఖం చూశాను, ఉపవాసం విరిగిపోద్దా అని చెప్పి అడిగాడు. మాషాల్లా, మంచి ప్రశ్నే, ప్రశ్న అడగడం మంచిదే, మాషాల్లా, అడగడం తప్పు కాదు. కానీ విషయం ఏంటంటే, ఈ ఒక్క నెలలో ఉన్నటువంటి తపన మిగతా 11 నెలల్లో గనక మనందరికీ ఉంటే మనం అల్లా యొక్క ప్రియమైన దాసులు అయిపోతాం ఇన్షాల్లా. ఈ రమదాన్ కూడా అందుకోసమే అల్లా తబారకుతాలా ఒక ట్రైనింగ్ అల్లా తబారకుతాలా ప్రసాదించాడు మనకి. ఏదో కేవలం రమదాన్లో ఇరగదీసేసిన చాలా అల్లా యొక్క భయభక్తులు కలిగినటువంటి ముస్లింలాగా మనం ప్రవర్తిస్తామని, మిగతా 11 నెలల్లో మన ఇష్టానుసారం ప్రవర్తిస్తామన్నది కాదు. ఇది ఎందుకంటే ఒక ట్రైనింగ్. ట్రైనింగ్ ఎలాగా సెహరీ నుంచి మొదలయ్యి, ఎక్కడండి, సెహరీ నుంచి మొదలయ్యి ఇఫ్తార్ వరకు, మరియు రమదాన్ యొక్క ప్రారంభ కాలం, ప్రారంభ రోజు నుంచి మొదలయ్యి ఆఖరి రోజు మనం ఈద్ నమాజ్ చదివేంత వరకు మొత్తం ట్రైనింగ్ ఇదంతా కూడా, మొత్తం A to Z training ఇది. కానీ ఈ రోజున ముస్లింలు అత్యధిక శాతం ఈ ట్రైనింగ్ అనే విషయాన్ని మర్చిపోయారు.
సహరీ ఎలాగా ఒక్క నిమిషం దాటిందండి సహరీకి. సహరీకి ఆఖరి వక్త్ కిత్నా హాఫీజ్ సాబ్? 5 5 భయ్యా అని 5 గంటల 5 నిమిషాలకి సహరీ లాస్ట్ టైం. 5 గంటల 6 నిమిషాల వరకు తింటా కూర్చున్నాం. 5 గంటల 6, ఒక్క నిమిషమే, పెద్ద తేడా కాదు. ఉపవాసం నెరవేరదు. దానికి గల కారణం అల్లా తబారక్ తఆలా ఖురానే మజీదులో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు తినాలో క్లియర్గా తెలియజేస్తాడు. మీరు ఉపవాసం ఉన్నప్పుడు చీకటి రేఖలన్నీ కూడా అంతమైపోయి సూర్యోదయం యొక్క శుభోదయం ప్రారంభమవుతుంది అని అనగానే మీరు తినడం త్రాగడం విడిచిపెట్టేయండి. చీకటంతా అంతమైపోయి శుభోదయం యొక్క రేఖలు మీకు అంటే ఇప్పుడు మనకి టైం పెట్టుకున్నాం, అర్థమవ్వాలని చెప్పి టైం పెట్టారు. 5 గంటల 5 నిమిషాలని చెప్పి, లేకపోతే 5 గంటల 10 నిమిషాలని చెప్పి ఒక్కొక్క ప్రదేశానికి ఒక విధంగా టైం. ఆఫీస్ సాబ్ ఇస్కా ఫోన్ హై ఎక్కువ బహుత్ జ్యాదా హై. కష్టపడి వీడియో రికార్డ్ చేశాను కదా మొన్న, అది రికార్డ్ అంతా పాడైపోయింది, అది ఎక్కువ ఎక్కువ వచ్చేసింది కదా. గీ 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 హలో कमती कर डाला, एको कमती कर डाला, बस उतना चाहिए. हाँ वो कम कर डालो, निकाल डालो पूरा, नो प्रॉब्लम, बस बस अल्हम्दुलिल्लाह, जज़ाकुमुल्लाह खैर, अल्लाह आपको खुश रखे हमेशा। ఒక్క నిమిషం, 5 గంటల 5 నిమిషాలు లాస్ట్ టైం, నేను ఒక్క నిమిషమేనండి తింటానని చెప్పేసి తింటాం మొదలెట్టేసాం మనం. లేకపోతే ప్రవక్త గారి హదీస్ ఉంటుంది అక్కడక్కడ. మనం ఇప్పుడు ముస్లిం సమాజంలో కొందరు ఎలా అయిపోయారంటే ఒక హదీస్ చదువుతారు, ఆ ఒక హదీసుని పట్టుకొని దీనికి ఆల్టర్నేట్ గా ఇంకేమైనా హదీసులు ఉన్నాయి అవి పట్టించుకోకుండా దీన్నే ఫాలో అయిపోతానంటారు కొంతమంది. అలా కాదు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్తారంటే దాని సారాంశం ఏమిటంటే, ప్రజలారా మీలో ఎవరైనా అజాన్ విన్నప్పుడు మీరు ఆ యొక్క ఆహారాన్ని భుజించండి, భుజించి మీరు పూర్తి చేయండి, ఉపవాసం ప్రారంభించండి అంటారు. ఇక్కడ ఈ హదీసుని పట్టుకొని నేను ఇంకా తింటా కూర్చుంటానండి, చేతిలో ఉందండి బిర్యానీ ముక్క అని చెప్పేసి అంటే కాదు. ఇక్కడ లెక్క ఏంటంటే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో అజాన్ ఎవరైతే మౌజున్ ఇచ్చేవారో ఆ అజాన్ సహరీ టైం అయిపోయింది అనగానే ఇచ్చేసేవారు. సహరీ టైం అయిపోతుంది, ఇంకా అజాన్ మొదలైపోయేది. మనకు అలా కాదు కదా, 5 గంటల 5 నిమిషాలకేమో సహరీ టైం అయిపోతే 5:10కేమో అజాన్ అవుతుంది, 5:40కేమో జమాత్ అవుతుంది. ఒక్కో ప్రదేశంలో 5:15కి అజాన్ అవుతుంది, 5:45కి జమాత్ అవుతుంది. ఇప్పుడు నేను అజాన్ దాకా తింటా కూర్చుంటానంటే ఈ హదీస్ ఈ విషయానికి వర్తించదు నాయనా.
సోదరులారా, సోదరీమణులారా, ఏదైతే అల్లాహ్ తబారక్ తాలా రమజాన్ మనకిచ్చాడో, ఈ రమజాన్ అనేది ఒక ట్రైనింగ్. ఇఫ్తార్ ఉంది, 6 గంటల 14 నిమిషాలు లేదా 6 గంటల 16 నిమిషాలు ఒక టైం ఉందనుకోండి. నేను ఒక్క నిమిషం ముందు తినేస్తానండి, ఏమవుద్దంటే ఉపవాసం నాశనం అవుద్దండి. ఏమవుద్ది? ఉపవాసం నాశనం అవుద్ది. అల్లా తబారక్ తాలా ఉపవాసం ఎప్పుడు కట్టాలో చెప్పాడు, ఎప్పుడు విప్పాలో చెప్పాడు క్లియర్గా. మీ కానూన్ నా కానూన్ నడదు, అల్లా అల్లా యొక్క రసూల్ యొక్క కానూన్ నడుస్తుంది. మీ యొక్క పద్ధతి నా యొక్క పద్ధతి నడవదు, అల్లా అల్లా యొక్క ప్రవక్త యొక్క పద్ధతి మాత్రమే నడుస్తుంది. సోదరులారా, సోదరీమణులారా, అయితే ఈ ట్రైనింగ్ ఏంటంటే మనం ఏదైతే సహరీ ఇఫ్తార్ తింటున్నామో, ఏ విధంగా మనం టైం మెయింటెనెన్స్ చేస్తున్నామో, అదే విధంగా మన జీవితంలో కూడా హలాల్ హరాం అనేది జాగ్రత్తగా ఆలోచించి ఆచి తూచి తినాలి. ఇష్టం వచ్చినట్టు ఎలా పడితే అలాగా, ఏది పడితే అది, ఎప్పుడు పడితే అప్పుడు మేము తినేస్తామని చెప్పంటే మన జీవితాలే నాశనం అయిపోతే ఆఖరత్లో పట్టుబడిపోతాం. ఆఖరత్లో ఏమవుతాం బై? పట్టుబడిపోతాం. ఇక్కడ మనం ప్రపంచంలో చాలా జాగ్రత్తగా మనం తింటాం కదా, రంజాన్లో కూడా, రంజాన్లో చాలా జాగ్రత్తగా తింటాం. ఎలాగా? మొత్తం రాత్రి అన్ని తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టి నీట్గా పొద్దున్న కొడతానే ఉంటాం, బిస్మిల్లా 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 బిస్మిల్లా. ఓకే, హలాల్ కాబట్టి తినండి, నో ప్రాబ్లం. కానీ ఆ తినేది ఏదైతే ఉందో సోదరులారా, సోదరీమణులారా, ఈ యొక్క తినేటువంటి విధానం గురించి అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ప్రజలారా, సహరీ మరియు ఇఫ్తార్లో ఖజూర్ని వినియోగించండి. ప్రవక్త గారు ప్రత్యేకంగా చెప్పారు, మీరు ఉపవాసం మాత్రం విడిచే సమయంలో ఖజూర్ని మర్చిపోకండి, దీంట్లో శుభం ఉంది అన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఖజూర్లో ఏముందంటండి? శుభం. ఇప్పుడు మెడికల్ సైన్స్ చెప్తుంది, ఒక మనిషి బాగా పస్తున్నాడు, ఆకలితో ఉన్నాడు, ఆ వ్యక్తి వెంటనే ఎనర్జీ రావాలంటే ఒక్క ఖర్జూరం అలా నోట్లో వేసుకొని నెమ్మదిగా తింటే చాలు, ఒక రేంజ్ లో అతడికి శక్తి వచ్చేస్తుందని చెప్పేసి. 1446 సంవత్సరాల క్రితం ఎప్పుడైతే మెడికల్ సైన్స్ లాంటివి లేవో అప్పుడు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పేశారు, ప్రజలారా, ఖజూరుని మీ ఇఫ్తార్లో తప్పనిసరిగా వినియోగించండి. ఖజూరు లేని పక్షంలో మీరు నీటితో ఉపవాసం విడవండి, మీరు ఖజూరు దొరికితే మాత్రం ఖజూరుతో చేయండి అని చెప్పంటే ఇప్పుడు మెడికల్ సైన్స్ చెప్తుంది ఏమని చెప్పేసి, ఖజూరులో ఏం శక్తి ఉందంటే ఒక మనిషి ఆకలితో ఉండి బలహీనం అయిపోయాడు, వీక్గా అయిపోయాడు, ఆ వ్యక్తి కనుక ఖర్జూరాన్ని కనుక ఒక ఖర్జూరాన్ని జస్ట్ అలా తింటే శక్తి పెరుగుతుంది. నాతో ఒక డాక్టర్ అన్నాడు, మీకు ఇస్లాం ఎంత గొప్పగా చెప్పింది గురువు గారు, ఖర్జూర్ తినమని చెప్తుంది ఇస్లాం, ఆ ఇస్లాం చెప్పినట్టుగా మీ ఆడవాళ్ళు పాటిస్తే నెలసరి ప్రాబ్లంలే ఉండవండి బాబు అని చెప్పేసి అంటున్నారు డాక్టర్ గారు నాతోటి. మీ ఇస్లాం చెప్పినట్టుగా మీ ఆడవాళ్ళు ఫాలో అవుతే, ఇస్లాం ఏంటని చెప్పింది, తేనె ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చాలా ఇష్టపడి తాగేవారు, ఖురానే మజీద్లో తేనె స్వస్థత ఉందని చెప్పింది. ఖజూర్ అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చాలా ఇష్టంగా తినేవారు. ఖజూర్ తినడం కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆచరణలో ఆధారాలు ఉన్నాయి. మరియు స్వయంగా ధార్మిక గ్రంథాల్లో రాయటం జరిగింది, మీ ఇంట్లో తప్పనిసరిగా ఖజూరం పెట్టండి. ఎందుకంటే ఖజూరు పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఎవరైనా అతిథులు వస్తారు కదండి, అప్పటికప్పుడే మనం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఒక 4 ఖర్జూరం ఇచ్చేసాం అల్లా చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు, చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు. సోదరులారా, సోదరీమల్లారా, ఖజూరుతో అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సహరీ మరియు ఇఫ్తార్ చేయమన్నారు. ప్రత్యేకంగా ఇఫ్తార్ కోసం ఏం చెప్పారు? ఖజూరు వినియోగించండి అన్నారు. అయితే సోదరులారా, సోదరీమల్లారా, ఈ సహరీ మరియు ఇఫ్తార్ సమయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక మాట ముఖ్యంగా చెప్పారు, ఈ సమయాలలో దువా స్వీకరించబడుతుంది. మనం ఎక్కువగా ఇఫ్తార్ సమయంలో దువా అనేది వింటా ఉంటాం, చదువుతూ ఉంటాం. కానీ ప్రవక్త గారు మరో హదీసులో చెప్పారు, సహరీ ఇఫ్తార్లో కూడా దువా కబూల్ అవుతుందని చెప్పి. సహరీ మరియు ఇఫ్తార్లో కూడా దువా కబూల్ అవుతుంది అన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. కానీ దురదృష్టం ఏంటంటే సోదరులారా, సోదరీమల్లారా, కొద్దిమంది మగవాళ్ళు ఎలా అయిపోయారంటే ఆ తింటంలోనే ఎక్కువ టైం అయిపోతుంది. కనీసం 2 రకాలు తహజ్జుద్ చదివేటువంటి యోగం కూడా, భాగ్యం కూడా కొద్దిమందికి దొరకట్లా. ఎందుకంటే ఇప్పుడు అరటిపళ్ళు ఎవరు తింటారో పని కట్టుకొని డజన్ తెచ్చాం, సపోటాలు ఎవరు తింటారో పని కట్టుకుని 2 డజన్లు వేయించాం, మరి కష్టపడి వేయించాం కదా ఇవన్నీ కూడా. రాత్రేమో చికెన్ తీసుకున్నాం, ఏంటి ఆ పక్కనేమో పెరుగుంది దీనికి న్యాయం చేయాలి, ఈ పక్కనేమో నాన్ వెజ్ ఉంది దీనికి న్యాయం చేయాలి, ఆ పక్కన 2 చపాతీ పెట్టుకున్నాం దానికి న్యాయం, ఇవన్నీ న్యాయం చేయాలి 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 అంటూ అసలైన న్యాయం మనం మర్చిపోయాం, అల్లాని అడగడం మర్చిపోతున్నాం. సహరీ ఇఫ్తార్ యొక్క దువాలు కుబులవుతాయని చెప్పేసి అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెబితే, సోదరులారా సోదరీమల్లారా, ఆ దువాల విషయంలోనే నిర్లక్ష్యంగా ఉంటున్నాం మనం అందరూ అంటున్నారు కొద్దిమంది. మరి రమదాన్లో ఒక ట్రైనింగ్ నెలలో ఇప్పుడే మనం అల్లాని సరిగ్గా అడగకపోతే దైవదూతలు ఉపవాసి యొక్క దువాల మీద ఆమీన్ చెప్పడానికి అల్లా తన భూలోకం మీదకి పంపుతాడని చెప్పి ప్రవక్త గారు చెప్తే, ఇలాంటి టైంలోనే మనం దువాలు చేయకపోతే సోదరులారా సోదరీమల్లారా, ఇంక మిగతా రోజుల్లో మనం దువాలు ఎక్కడ చేస్తాం? దువా చేయడానికి ముఖ్యమైన కారణం 2 కారణాలండి. 2 ఆలోచన విధానాలు మనిషిలో ఉంటే అప్పుడే దువా చేస్తాడు. ఒకటి అన అంటే నేను అనేటువంటి అహం గనక అతడిలో ఉంటే దువా చేయడు, అది లేకపోతే దువా చేస్తాడు. అంటే మీకు అర్థం కాల. ఇప్పుడు ఉదాహరణ, నేను ఇక్కడికి వచ్చేసి భయాన్ని సింపేస్తాను అనుకుంటే దువా చేయను నేను. ఎందుకంటే మన నాలెడ్జ్ అలా ఉంది. మరి మనం అలా పుస్తకాలు చదివామంటే ఇలా కంటోపాఠం చేసేస్తాం, అలా ధన ధన ధనం వదిలేస్తామంటే మనం దువా చేయం మనం. ఎందుకని మనకి ఒక ఇది ఉంది లోపల, అన నేను చింపేస్తాను, పుస్తకాలు ఇటు నుంచి అటు మొత్తం తిరిగేసాను, ఎక్కడ నిలబెట్టినా నేను గంటల గంటలు వాయించేస్తాను అన్నట్టుగా ఒక థాట్ ఉండిపోయింది అనుకోండి, దువా చెయ్యం మనం. ఎందుకంటే అనా అనేది లోపల ఉంది కదా. రెండోది ఏంటంటే అల్లా చేసేవాడు, అన్ని ఆయనే చేస్తాడు, నేను ఎంత చేయాలనుకున్నా ఆయన అనుమతి లేనిది ఏం జరగదు అని చెప్పే నమ్మకం ఉంటే అప్పుడు దువా చేస్తాడు, లేకపోతే చేయడు. అబ్బే చాలా మంది అత్యధిక శాతం ఇది వరకు రోజుల్లో మీరు ఒక 10 సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఇఫ్తార్ టైం మొత్తం అంతా కూడా ఇఫ్తార్కి మొత్తం బయట ప్లేట్లు ఉంటే లోపల అందరూ దువాల్లో ఉండేవాళ్ళు, సాతీలు అందరూ కూడా. ఆ టైంకి దువాల్ టైంకి బయటికి వెళ్ళేవారు, ఇఫ్తార్ టైంకి బయటికి వెళ్ళేవారు మనోళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా అయిపోయిందంటే అల్లా క్షమించు కాక లేట్ హుయే తో మేరా ప్లేట్ జాతా హుంగా, లేట్ అయిపోతే నా ప్లేట్ వెళ్ళిపోద్దేమో అంట. మీ ప్లేట్ వెళ్ళిపోయినా మీ ఉపవాసం ఏమి పాడైపోదాయా బాబు? ఒక గ్లాసు మంచినీళ్ళు తాగి అవసరమైతే ఇంటికెళ్ళి టిఫిన్ చేయొచ్చు, ఇంటికెళ్ళి భోజనం చేయొచ్చు. కానీ దువా అల్లా యొక్క వరం అది. దువా అల్లా యొక్క వరం అది. దువా చేయడం కోసం ప్లేట్ కోసం ఆలోచించడం ఏంటండి? కొద్దిమంది అయితే అల్లా క్షమించుగాక, ఏ ప్లేస్ మేరా హై ఇమాం సాబ్ కే పీచే, హాఫీజ్ సాబ్ కే బాజు మే మేరా హై, ఆయన పక్కన నాది, ఈయన పక్కన నాది. నాయనా మారుతూ ఉండండి, అందరినీ కలుస్తూ ఉండండి. రమదాన్ అలా వచ్చింది, కొత్తోడు వచ్చాడు, అస్సలాము అలైకుం భాయ్ బాగున్నారా, రండి భాయ్ అని చెప్పి ప్రేమగా పలకరించండి, దగ్గర అవుతాడు. 11 నెలలు, మిగతా 11 నెలలు ఆయన మసీదుకి వస్తాడు. ఆయన నేనేమో హాఫీజ్ సాబ్ దగ్గరే కూర్చుంటా, నేనేమో మౌజుల్ సాబ్ దగ్గరే కూర్చుంటా, నేను ముతవల్లి గారి రైట్ హ్యాండ్ కూర్చుంటా, నేను ముతవల్లి సాబ్ లెఫ్ట్ హ్యాండ్ కూర్చుంటా అని చెప్పేసి మనం మనం ఇలా ఉంటే ఇంకా కొత్త సాథీలను ఎవరు పలకరిస్తారు లోపలికి? ఎవరు పిలుస్తారు లోపలికి? సోదరులారా, సోదరీమల్లారా, అందుకోసం ఏమిటి అంటే ఈ రమదాన్ అనేది ఒక ట్రైనింగ్. ఇది సహరీ ఇఫ్తార్ యొక్క సమయంలో దువా చేయడం అనేది చాలా ముఖ్యం. ఎలాగైతే మనం రమదాన్ నెలలో 13 లేదా 14 గంటలు, కొన్ని గంటలు అల్లా కోసం మన యొక్క నోటిని అదుపులో ఉంచుకుంటున్నామో, అదే విధంగా రమదాన్ తరువాత మిగతా 11 నెలలు కూడా అలాగే బ్రతకాలి. ఇది ట్రైనింగ్ అండి ఇది. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? మీతో ఎవరైనా ఒక వ్యక్తి గొడవకి దిగితే మీరు చెప్పండి, నేను ఉపవాసిని, నేను ఉపవాసం ఉన్నాను, నేను ఉపవాసం ఉన్నానయ్యా, గొడవ పెట్టుకోవద్దన్నారు అల్లాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. మరొక హదీసులు అల్లాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, దాని సారాంశం ఏమిటి? ఎవరైతే ఉపవాసం ఉండి కూడా అశ్లీలమైన పదజాలాలు మాట్లాడతాడో, అబద్ధాలు చెబుతాడో, చాడీలు చెబుతాడో, ఆ వ్యక్తి ఆకలి దప్పుకలతో ఉండడం తప్ప ఎలాంటి ఉపయోగం లేదు, అతనికి ఎలాంటి పుణ్య ప్రతిఫలం లభించదు, అల్లా యొక్క సమక్షంలో అతడి యొక్క గౌరవం కూడా ఉండదన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఏమిటంటే ఉపవాసం ఉండి అశ్లీలమైన మాటలు విడిచిపెట్టట్లేదు, ఉపవాసం ఉండి అబద్ధాలు మానడం లేదు, ఉపవాసాలు ఉండి చాడీలు చెప్పుకోవడం మానడం లేదు. అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అతడు ఆకలి దప్పుకులతో ఉండటం తప్ప ఎలాంటి లాభం లేదు ఆ వ్యక్తికి అన్నారు అతని ఉపవాసం వల్ల. ఎందుకనిది? ఈ మిగతా 11 నెలలు ట్రైనింగు, మిగతా 11 నెలలు ఇలా ఉండాలి మనం. అబద్ధం రంజాన్ నెలలో చెప్పకూడదంటే మిగతా నెల ఎరగదీసేయచ్చంట కాదండి. రమదాన్ నెల ట్రైనింగ్ మాత్రమే.
హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటి? ఒక సహబీ రదియల్లాహు తఆలా అన్హు అడిగారు, యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఒక ముస్లిం పిసినారి వాడు అవుతాడా అన్నారు. ప్రవక్త గారు అన్నారు, పిసినారితనం ముస్లింలో కూడా ఉంటుందయా అన్నారు. యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఒక ముస్లింలో పిరికితనం ఉంటుందా అన్నారు. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం పిరికితనం కూడా ఉంటుందయా అన్నారు. యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఒక ముస్లింలో అబద్ధం అనేది ఉంటుందా? అల్లాహ్ కే నబీ అన్నారు, అబద్ధం అనేది ఉండదు అన్నారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే ముస్లిం యొక్క క్యారెక్టర్ ఏంటంటే అతడు అబద్ధం ఆడడు. రమదాన్లో మన వాళ్ళు ఏంటంటే, అయ్య బాబాయ్ झूठ नहीं बोलना, गीबत नहीं करना, चुगली नहीं करना, माशाअल्लाह, सुभान अल्लाह। बाकी 11 महीने मेरे मर्जी से ऐसा बोल लेता हूं मैं, मेरा मर्जी, నా ఇష్టం వచ్చినట్టు చెప్పుకుంటా, అబద్ధాలు చెప్తా, చాడీలు చెప్తా, అవసరమైతే నిందలు కూడా వేస్తా. సోదరులారా, సోదరీమణులారా, అందుకోసం కాదు రమదాన్ మనకు అల్లా ఇచ్చింది. అందుకోసం కాదు రమదాన్ మనకి ఇచ్చింది అల్లా. ఏదో ఈ నెల అయిపోయిందండి, మిగతా నెల ఇష్టానుసారం జీవితం గడుపుతా కాదు. ఖురానే మజీదులో అల్లా తబారక్ తాలా అదే చెప్పాడు. దాని సారాంశం ఏమిటి? షహరు రమదాన్ అల్లది ఉన్జిల ఫీహిల్ ఖురాన్ హుదల్ లిన్నాసి వ బయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. రమదాన్ యొక్క నెలలో అల్లా తబారకు తాలా ఖురానే మజీద్ని అవతరింపజేయడం జరిగింది. ధార్మిక గ్రంథాల్లో ధార్మిక పండితులు వివరంగా రాశారు. రమదాన్ నెలలో కేవలం ఖురాన్ మాత్రమే కాదు, ఇంజీల్ అవతరించింది, జబూర్ అవతరించింది, తౌరాత్ అవతరించింది, సహీఫే అవతరించాయి. ఖురానే మజీద్ అల్లా తబారక్ తాలా ఆఖరి గ్రంథాన్ని రమదాన్లో అవతరింపజేశాడు. ధార్మిక పండితులు వివరణ రాస్తున్నారు ఈ ఆయత్ యొక్క వివరణలో ఏమని? విశ్వాసి రెండు పనులు రమదాన్ నెలలో అత్యధికంగా చేస్తాడు. ఒకటి, పగలంతా ఉపవాసం ఉంటాడు, రాత్రి అంతా కూడా ఎందులో గడపాలి? సమయం అంతా ఖురాన్ యొక్క పారాయణంలో గడపాలి. అదే తరావి. అదేంటి సోదరులారా? తరావి. సోదరులారా, సోదరీమణులారా, ఈ తరావీ నమాజ్ విషయానికి వచ్చేసరికి కొద్ది మందికి చాలా బాధ వచ్చేస్తుంది. బాబోయ్, ఏదో పెద్ద 100 కేజీలు బరువు వీపు మీద ఎట్టేసుకుని లేదా భుజం మీద ఎట్టేసుకుని ఏదో మొయ్యాల్సి వచ్చినట్టుగా. అరే, హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటి అంటే, ఎవరైతే అల్లాపై నమ్మకాన్ని పెట్టుకుని పుణ్యాల యొక్క సంకల్పముతో రాత్రి నమాజ్ కోసం నిలబడతారో వారి యొక్క పూర్వ పాపాలు అల్లా తబారక్ తాలా క్షమించేస్తాడని చెప్పి, అలాంటి రాత్రి నిలబడేటువంటి నమాజ్ ఏదైతే ఉందో ఆ నమాజులో నిలబడటానికి బాధ ఏంటండి బాబు, అల్లా క్షమించుగాక. ఈ రోజుల్లో కూడా ఇంకా వ్యాపారం వదలకుండా తరావీ నమాజ్ అయిపోతూ ఉన్నా అవనివ్వండి, పర్లేదులే. అల్లా యొక్క దయా కరుణ ఏంటంటే అల్లా తబారకు తాలా రమజాన్లో ఉపవాసాలు ఫరజ్ చేశాడు, కానీ తరావీ మాత్రం ఫరజ్ చేయలా. ఎందుకంటే అల్లా కరుణామయుడు, దయగలవాడని తెలుసు. ఇక్కడ ఏమనుకుంటామంటే మనం, మరి ఫరజ్ కాదు కదండి, ఫరజ్ కాదండి, తీర్పు దినం రోజున ఒక పుణ్యం కోసం మనం బాధపడాల్సి వస్తుంది కదా.
ఖురానే మజీదులో క్లియర్గా అల్లాహ్ తబారక్ తఆలా తెలియజేశాడు కదా, ఆ రోజున మీ ధనము కానీ మీ బంధుత్వాలు కానీ ఏమీ పనికిరావు, మీలో ప్రతి ఒక్కరు కూడా పుణ్యాల కోసం ఆతృత పడతారని చెప్పేసి. ఆ పుణ్యాలు ఈ లోకంలో మనం సంపాదించుకోవాలి కదా. హదీసులు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటి? ఖురాన్ ఎవరైతే చదువుతారో అలిఫ్ లామ్ మీమ్, ఇవి 3 అక్షరాలు, ఒక్కొక్క అక్షరానికి 10 పుణ్యాలు. ఒక్కొక్క అక్షరానికి ఎన్ని పుణ్యాలండి? 10 పుణ్యాలు. విన్న వాళ్ళకి ఒక పుణ్యం. విన్న వాళ్ళకి ఎన్ని పుణ్యాలు? ఒక పుణ్యం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అలిఫ్ లామ్ హా మీమ్ దాల్, అల్హమ్దు లిల్లాహి లామ్ లామ్ హా, 8 పుణ్యాలేని ఇక్కడికి అల్హమ్దులిల్లాహికే. అల్లాహ్ ఖురాన్ మజీద్లో ఏమన్నాడు? మీరు ఒక పుణ్యం చేయండి, నేను 10 పుణ్యాలు మీకు ఇస్తానన్నాడు. అల్హమ్దులిల్లాహి 8 పదులు 80 అయిపోతే రబ్బిల్ ఆలమీన్ అర్ రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్ ఇహ్దినా సిరాతల్ ముస్తఖీం సిరాతల్ లదీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్. ఏదైతే సూరహ్ ఫాతిహా ఉందో ఆ సూరహ్ ఫాతిహా వింటాం 20 రకాతుల్లో 20 సార్లు. ఖురాన్ వింటాం మనం ఇమాం వెనకాతల అల్లాహ్ దయ వల్ల, అవి ఎన్నో పుణ్యాలు. సోదరులారా సోదరీమణులారా, అందుకోసమే తరావీ నమాజ్ సులభంగా జరగాలంటే 2 అలవాట్లు మనం చేసుకోవాలండి. ఒకటి, తక్కువ తినడం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైతే తక్కువ తింటామో నిద్ర ఎక్కువ రాదు. ఎప్పుడైతే ఒంటికి బాగా ఎక్కువగా మనం ఆహారం వేసేస్తామో, లేదా మస్జిదులో గంజి కాస్తుంటారు, గంజి మస్జిదులో గంజి బాగుంటుందని చెప్పి ఒక లోటా వేస్తారు గురువు గారు, ఇంకో లోటా పక్కన పెట్టుకుంటారు, ఇది వేసేస్తారు అది వేసేస్తారు, మొత్తం రెండు కలిపి. అవి వేసేసిన తర్వాత బాగా కడుపు ఫుల్ అయిపోద్ది కదా, ఇంకా కడుపు ఫుల్ అయిన తర్వాత కళ్ళు మూసుకుపోతూ ఉంటాయి, నిద్ర కోరుకుంటూ ఉంటుంది శరీరం. ఒక్కసారి అలా జారబడితే బాగుందనిపిస్తుంది, పడుకోవాలనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే ఇమాం గారు నెమ్మదిగా చిన్న సూరాలు చాలా తక్కువ పారాలు చదివించిన ఇమాం సాబ్ చాలా పొడుగు చదివించేస్తున్నారండి. ఆయన చాలా పొడుగు చదివించండి, మనం చాలా పొడుగుగా తినేసాం లోపలికి, చాలా పొడుగ్గా లోపలికి వేసేసాం. అందుకోసమే పొడుగ్గా అనిపిస్తుంది మనకి. అదేవిధంగా సోదరులారా సోదరీమణులారా, ఇక్కడ గంజి ఏదైతే ఉందో అది మస్జిద్ యొక్క గంజి అయితే గనక ఎట్టి పరిస్థితిలో కూడా మనం తాగకుండా జాగ్రత్త పడే ప్రయత్నం చేయాలి. మస్జిద్ గంజి అయితే మీకు డౌట్ వస్తుంది, మస్జిద్ గంజి తాగకపోవడం ఏంటంటే అని చెప్పి. మస్జిద్ గంజి ఏంటంటే ముతవల్లి గారు ఉన్నారండి, మస్జిద్ యొక్క ప్రెసిడెంట్ ఉంటారు. దీనికి ఒక 1,00,000 రూపాయలు ఆస్తుంది అనుకోండి, 1,00,000 ఉదాహరణకి.
దాంట్లో 10,000 లెక్క చెప్పలా, తినేశారు. ఏమంటాం మనం? కాదాలే చోరద్మీ ఉనో ముతవల్లి, హమే లాఖ రూపాయి छोड़को दिए उनको, 90,000 ఇచ్చే 10,000 కాదాలే కదా కదా. 10,000 తినేసాడండి, 90,000 ఉంచాడు, లెక్క సరిగ్గా చూపెట్టలేదు అంటాం కదా. మరి మసీద్ యొక్క ఆమ్దాని ఏదైతే ఉంటుందో, మసీద్ యొక్క ఏవైతే డబ్బులు వస్తాయో, ఏదైతే కిరాయిలు గట్టా వస్తాయో వాటితోటి గెంజి కాసి మనం అందరం తాగేస్తే మనం ఏమనుకోవాలండి? మనం ఏమనుకోవాలి అంటే ఆయన ఒక్కడే తాగేసి ఆయన ఒక్కడే తినేస్తే తప్పని మనం ప్రశ్నించేస్తున్నాం. మనందరం కలిపి తినేయచ్చు, మనందరం కలిపి తాగేయచ్చు అంట. ఆలోచించాలి కదా. ఒకటి, మస్జిద్ యొక్క ఆమ్దాని ఉంటుంది. ఆమ్దాని అంటే మస్జిద్ యొక్క షాపులు, మస్జిద్ యొక్క డబ్బులు, ఇవన్నీ ఉంటాయి. వాటిని మనం మస్జిద్ యొక్క అభివృద్ధి కొరకు మాత్రమే వినియోగించగలం. మస్జిద్ యొక్క అభివృద్ధి కోసం మాత్రమే. ఇమాం మౌజున్ యొక్క డబ్బులు వస్తాయి, ఏదైతే గౌరవ వేతనం గవర్నమెంట్ వేస్తుందో అది ఇమాం మౌజున్కి మాత్రమే చెందింది. డిబ్బీలో ఏవైతే డబ్బులు వేస్తూ ఉంటారో మస్జిద్ కరెంటు బిల్లుల కోసం, ఇమాం గారి జీతాల కోసం అని చెప్పి, అవి వాటికి మాత్రమే వినియోగించాలి. ఎక్కడైతే గెంజికి స్పెషల్గా డబ్బులు ఇస్తారు, ఉదాహరణ నిన్న నేను తణుకెళ్ళా అసర్ నమాజ్కి వెళ్ళినప్పుడు అక్కడ అడిగా, గెంజి ఏంటి ఇక్కడ, తర్తీబ్ ఏంటి ఇక్కడ, ఎలాగని చెప్పేసి అంటే ఎవరికాళ్ళు ఇస్తుంటారు అఫ్రోజ్ భాయ్, ఒక్కొక్క రోజుకి 2,000 అని చెప్పి అన్నారు. వాళ్ళు ఇచ్చింది కనుక ఇక్కడ కూడా మనం చూసుకోవాలి. నేను మొన్న ఒక మాట చెప్పాను, నేను కొద్దిమంది రియల్ ఎస్టేట్ కూడా చేస్తారు, వెనక నుంచి వడ్డీ వ్యాపారం కూడా చేస్తారు. ఆదా ఆదా అటు అలా వచ్చేస్తుంటే ఇటు అలా వచ్చేస్తుంటది. అల్లా క్షమించుగాక. కొద్దిమంది బళ్ళు వ్యాపారం కూడా చేస్తూ ఉంటారు, కొద్దిమంది అందులో ఫైనాన్స్ కూడా చేస్తూ ఉంటారు. తెలుసు ఈ రోజున ఏంటంటే మామూలు ముఫ్తీల కంటే డబల్ ముఫ్తీలు ఎక్కువైపోయారండి. ఎవరి మాట వెంట్లా, అల్లా క్షమించుగాక. కొందరు అబ్బే ఏమైతే అడగాల్సిన అవసరం ఉండదో అవి అడుగుతారు. ముఫ్తీ సాబ్ ఆ మిస్వాక్ చేస్తే ఉపవాసం ఇరిగిపోద్దా? అబ్బా గొప్ప ప్రశ్న వేశారండి మీరా, చాలా గొప్ప ప్రశ్న వేశారు మీరు. ఇఫ్తార్కి వెళ్ళి దబా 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 ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరు తెచ్చారో లేకుండా తినేస్తున్నాం కదా, ఆ గెంజి ఎవరు కాయించారో తెలియకుండా తాగేస్తున్నాం కదా, అక్కడ అడగొద్దా? హదీసులు అల్లాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏంటి? ఎవరైతే హరాం యొక్క ఒక్క ముద్ద ఆహారం తింటాడో 40 రోజులు అతని యొక్క ఆరాధనలు అల్లాహ్ తబారక్ తఆలా స్వీకరించాడు అని చెప్పి. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఒక వ్యక్తి కాబతుల్లా యొక్క గిలాఫ్, కాబతుల్లా యొక్క నల్లటి గుడ్డను పట్టుకుని అతి దీనంగా అల్లాతో దువా చేస్తున్నాడు, కానీ దువా ఆమోదించబట్టలేదు. ఎందుకు అంటే అతడు కట్టుకున్న వస్త్రం హరాం సంపాదన, అతడు తిన్న ఆహారం హరాం, అధర్మమైన మార్గంలో సంపాదించింది. మిస్వాక్ కనుక చేస్తే ఉపవాసం విరిగిపోతా గురుగారు, ఇది బాగానే అడుగుతాం మనం. తినేది తాగేది అడగొద్దా? ఇది హలాలా హరామా, జాయిజా నా జాయిజా, ఎవరిచ్చారు ఎవరు తెచ్చారు, తినచ్చా తినకూడదా తెలుసుకోవద్దా?
ఇవన్నీ ఎలాగవుతాయి గురువు గారు? అవ్వకపోతే వదిలేద్దాం, నష్టమేం లేదు. ఉపవాసాలు ఎందుకంటే ఉంటాం కష్టపడా. ఒక 20 రూపాయలు ఖర్చు పెట్టి 2 ఇడ్లీ తెచ్చుకెళ్ళి తిన్నాం, హలాల్ డబ్బుతో మనం ఉపవాసం ఇప్పుదాం. ఎందుకు ఏ పడితే తిని హరాం మన కడుపులో పంపుకోవడం, అల్లా క్షమించుగాక. ఈ మసలా కోసం గెంజి మసీదు డబ్బులతో తాగచ్చా లేదా అని మసలా కోసం ముగ్గురు ముఫ్తీలతో మాట్లాడాను రాత్రి నేను. ఎందుకంటే కొన్ని ఏరియాలు ఇలా జరుగుతుంది. ఇక్కడ మన మండపేట మసీద్ అక్సా గురించి నాకు తెలియదు సోదరులారా, కొన్ని మసీదులు ఇలా జరుగుతున్నాయి. ఎలాగా మసీద్ యొక్క డబ్బులేమో ముతవల్లి తినేస్తానేమో, ముతవల్లినేమో చోరు దొంగ డబ్బులని తినేస్తున్నాడు అంటారు. వీళ్ళంతా కూడా గెంజి కాసేసుకొని బిర్యానీ తినేచ్చు, పర్వాలేదు మసీదు డబ్బు అయినా. సోదరులారా, సోదరీమల్లారా, బాగా ఆలోచించండి, అడగండి, ధార్మిక గురువులతో తెలుసుకోండి, అప్పుడు తినండి. ఏది పడితే అది, ఎలా పడితే అలా, ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా తినేసి మన యొక్క ఆఖరత్ పాడు చేసుకోకూడదు సోదరులారా. మరణానంతర జీవితం శాశ్వతమైందండి. మా బావగారు చనిపోయారు మొన్న, 33 సంవత్సరాల వయసు, 33 ఇయర్స్. నాకంటే 7 సంవత్సరాలు చిన్నోడు. జీవితంలో ఎప్పుడు అనుకుని ఉండడు నేను మా బామర్ది కంటే ముందు ఈ లోకాన్ని విడిచి వెళ్లాల్సి వస్తుందని చెప్పి. అల్లా ఆయన పాపక్షమాపణ ప్రసాదించుగాక. ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్లో పెట్టారు. ఉదయం 11 గంటలకి హార్ట్ ఫెయిల్. ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. రోజాకి ఫస్ట్ రోజా ఆదివారం మొదటి రోజా పడింది, అదే రోజు ఆయన దునియా నుంచి వెళ్ళిపోవడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, జీవితం చిన్నది. 14-13 గంటలు మనం ఉపవాసంతో ఉండి హరాంతో ఇఫ్తార్ ఇప్పాల్సిన అవసరం ఏముంది? హరాం తాగి మన యొక్క ఆఖరి పరలోకం పాడు చేసుకోవాల్సిన అవసరం మనకేముంది? ఇది ట్రైనింగ్ నెల. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, మనం తినేది త్రాగేది కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. ధార్మిక పండితులు ముఫ్తీ ముదస్సిర్ గారు, ఎంతో మంది ముఫ్తీలు అడుగుతా నేను, భయ్ ఇది చెయ్యొచ్చా చేయకూడదని. ఫైనల్ డిసిషన్ మాత్రం ముఫ్తీ ముదస్సిర్ గారితో చేస్తా. ఎందుకని? ఇప్పుడున్న ప్రస్తుత సమయం ఇది చేయొచ్చా లేదా, ఈ కాలంలో ఇది ధర్మ సమ్మతమా లేదా అని చెప్పేసి చెప్పడం ఎవరితో పడితే వాళ్ళతో అవ్వదు. పుస్తకాల్లో ఉన్న చదువు చెప్పడం వేరు, ఈ కాలాన్ని అనుసరిస్తూ ఒక మస్లా ప్రజల ముందు పెట్టడం వేరు. ఇది అల్లాదాల ముఫ్తీ ముదస్సిర్ గారికి తెలుసు అల్హమ్దులిల్లా. వెంటనే అడిగాను, ముఫ్తీ సాబ్ ఏంటి మరి మస్లా ఇది? అఫ్రోజ్ భాయ్ వాటి జోలికి వెళ్ళకండి, వాటిని తినకండి, వాటిని త్రాక్కండి అంతే, వదిలేయండి అంతే. మీరు కావాలంటే ఇంటికెళ్ళి ఇఫ్తార్ చేసుకోండి అని చెప్పి అన్నారు. ఇంటికెళ్ళి ఇఫ్తార్ చేసుకోండి, ఇంటికెళ్ళి తాగండి కావాలంటే చేసుకొని. సోదరులారా, సోదరీమణులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా రమజాన్ నెల ఏదైతే అల్లా తబారక్ తాలా ఇచ్చాడో ఇది పరీక్ష నిమిత్తం. ఈ రమజాన్ నెలలో ఈ నెల రోజులు మనం ఎలాగ ఉంటామో ఇది ట్రైనింగ్ నిమిత్తం. ఈ ట్రైనింగ్ కనుక మనం సరిగ్గా ఉంటే మిగతా 11 నెలలు ఇన్షాల్లా మనం మంచి జీవితం గడుపుతాం.
అందుకోసమే సోదరులారా, సోదరీమల్లారా, ఈ రమజాన్ నెలలో ఈ 5 పూట్ల నమాజ్ ఎలాగైతే మనం చదువుతున్నామో అదే విధంగా మనం ఇప్పుడే దువా చేయాలి, ఇప్పుడే అల్లాతో అడగాలి, జీవితం అంతా 5 పూట్ల నమాజ్ చదివే భాగ్యం ప్రసాదించాలా అని చెప్పి. ఎందుకని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో ఏం చెప్పారు? మన్ తరక సలా ముతఅమ్మిదన్ ఫఖద్ కఫర్. ఏ వ్యక్తి అయితే తెలిసి నమాజ్ని విడిచిపెడతాడో, తిరస్కరిస్తాడో, ఆ వ్యక్తి సత్యాన్ని తిరస్కరించిన వ్యక్తి అయిపోయాడు. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, తీర్పు దినం రోజున అల్లాహ్ తబారక్ తఆలా మొట్టమొదట నమాజ్ గురించి ప్రశ్నిస్తాడు. నమాజ్ యొక్క లెక్కపత్రాలు బాగున్నాయంటే మిగతా అన్ని కూడా అల్లాహ్ తబారక్ తఆలా చూసి చూడనట్టు వదిలేస్తాడన్నారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. రంజాన్లోనేమో 5 పూట నమాజ్ మాషా అల్లా, రంజాన్లో తరావీ మాషా అల్లా. ఉత్తి రోజుల్లో 17 రకాతులు తీయాలండి, 17 రకాతులు చేయాలి, 50 నిమిషాల టైం. ఉత్తి రోజుల్లో ఎన్ని నమాజులు బై? 17 రకాతులు అంతే కదా. ఫజర్ 2, జొహర్ 4, 6, అసర్ 4, 10, మగ్రిబ్ 3, 13, ఈషా 4, 17, వితర్ ఒక 3, మొత్తం 20 రకాతులు. రమజాన్ నెలలో 20 రకాతులు తరావీ, సున్నతులు, నఫిల్లు, వితరు మొత్తం అన్ని చదివేస్తున్నాం అల్లా మనం. మరి రమజాన్ తర్వాత మస్జిద్లో కనపడకపోవడం ఇది దురదృష్టం. అందుకోసమే సోదరులారా, సోదరీమల్లారా, ఈ రమజాన్ నెల ట్రైనింగ్ అనేది మర్చిపోవద్దు. అదే విధంగా అల్లా తబారక్ తాలాతో ఇప్పుడే దువా చేయాలి, అల్లా మిగతా 11 నెలలు కూడా నీకు భయపడుతూ జీవితం గడిపేటువంటి భాగ్యాన్ని ప్రసాదించని చెప్పేసి అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. వ ఆఖరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. जो साथिया सुन्नत अदा नहीं करे वो साथिया सुन्नत अदा करे। ఏ సోదరులు అయితే సున్నత్ చదవలేదో ఆ సోదరులు సున్నత్ అదా చేసుకో.